ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్ జిల్లా మహసి ప్రాంతంలో సంచరిస్తున్న ఒక రాకాసి తోడేలును బంధించేందుకు అటవీశాఖ అధికారులు ముప్పు తిప్పలు పడుతున్నారు. ఆరు తోడేళ్ల మంద బారిన పడి పలువురు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో తోడేళ్లను బంధించేందుకు అటవీశాఖ అధికారులు Operation Bhediya చేపట్టారు. ఈ ఆపరేషన్లో అధికారులు తొంభై శాతం విజయం సాధించారు. Operation Bhediya కింద ఇప్పటి వరకు ఐదింటిని అటవీశాఖ అధికారులు బంధించారు. అయితే మరో తోడేలు మాత్రం ఎంత ప్రయత్నించినా బోనుకు చిక్కకుండా తప్పించుకొని తిరుగుతోంది. దీంతో అధికారులు దాన్ని పట్టుకునేందుకు వినూత్న ప్రయత్నాలు చేపట్టారు. అటవీశాఖ అధికారులు ఏర్పాటు చేసిన బోనుకు చిక్కకుండా తిరుగుతున్న దాన్ని మగ తోడేలుగా భావించిన అధికారులు దాన్ని పట్టుకునేందుకు ఆడతోడేలు గొంతు అస్త్రంగా సరికొత్త ప్రయోగాన్ని చేస్తున్నారు. ఆడతోడేలు ఊల రికార్డును వివిధ ప్రాంతాల్లో వినిపిస్తున్నారు. ఒకవేళ ఆ మగ తోడేలు ఆ ప్రాంతంలో సంచరిస్తున్నట్లయితే ఆ ఊల వినిపిస్తుందని, బంధించటం ఈజీ అవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఆడతోడేలు గొంతుతో పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నామని డివిజన్ ఫారెస్ట్ అధికారి అజిత్ ప్రతాప్ సింగ్ మీడియాకు తెలిపారు.